Hello friends, welcome back to our channel. బాధ్యత గల పోస్టులో ఉంటూ ఓ SI దిగజారి ప్రవర్తించాడు. సమస్య ఉందని స్టేషన్‌కు వచ్చిన మహిళతో అసభ్యంగా ప్రవర్తించాడు. ఫోన్ నంబర్ తీసుకుని వేధింపులకు గురిచేశాడు. అతడి వేధింపులతో విస్తుపోయిన బాధితురాలు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసింది. దీంతో సదరు SIపై సస్పెన్షన్ వేటు పడింది. వివరాలకు వెళితే 2020 బ్యాచ్కు చెందిన SI Girish Kumar Miyapur police స్టేషన్లో పనిచేస్తూ ఉన్నాడు. ఇటీవల బ్యూటీషియన్గా పనిచేస్తున్న ఓ మహిళ చీటింగ్ కేసు విషయమై స్టేషన్లో కంప్లైంట్ చేశారు. తన ఫ్రెండ్ బిజినెస్ పేరుతో సుమారు 6 లక్షలు మోసం చేశాడని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. ఆమె కంప్లైంట్ పరిశీలించిన SI సదరు వ్యక్తిని విచారణకు పిలిపించారు. అనంతరం అతని వద్ద నుంచి డబ్బు రికవరీ చేయించారు. కేసు అప్పటికే ముగిసినప్పటికీ SI Girish Kumar సదరు బ్యూటీషియన్ ఫోన్ నంబర్ తీసుకుని వెంటపడ్డాడు. వాట్సాప్కు మెసేజ్లు పంపిస్తూ అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో విసిగిపోయిన బాధితురాలు నేరుగా సైబరాబాద్ సిపికి ఫిర్యాదు చేసింది. సిపి విచారణకు ఆదేశించగా వేధింపులు నిజమని తేలడంతో అతడిపై సస్పెన్షన్ వేటు పడింది. మరోచోట ఫిర్యాదుతో తన వద్దకు వచ్చిన మహిళను లైంగికంగా వేధిస్తున్నట్లు చూపించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసును అరెస్టు చేసి సస్పెండ్ చేసినట్లు పోలీసులు శుక్రవారం తెలిపారు. 58 ఏళ్ల అధికారి మధుగిరిలో డీఎస్పీగా నియమితుడయ్యారని వారు తెలిపారు. ఆ వీడియో సీనియర్ పోలీస్ అధికారి ఆ మహిళతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్లు, అనుచితంగా ప్రవర్తించినట్లు కనిపిస్తుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గురువారం నాడు తుమకూరులోని రామచంద్రప్ప కార్యాలయానికి ఒక భూ వివాదం గురించి ఫిర్యాదు చేయడానికి ఆ మహిళ వచ్చినప్పుడు ఈ సంఘటన జరిగింది. ఆ వ్యక్తిని తనను ఒక గదిలోకి తీసుకువెళ్లి తనతో అసభ్యంగా ప్రవర్తించాడని, తనను అనుచితంగా తాకాడని ఆ మహిళ ఆరోపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.